అమెరికా మనల్ని టాయిలెట్ పేపర్ కంటే దారుణంగా వాడుకుంది. పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ ఆ దేశ పార్లమెంట్లో చేసిన కామెంట్ ఇది. పాకిస్తాన్ను అమెరికా టాయిలెట్ పేపర్లా వాడుకుందో లేదో తెలియదు, కానీ పాకిస్తాన్ స్థాయి మాత్రం అదే. పాకిస్తానీ లీడర్లు ఇప్పటికైనా నిజాన్ని అంగీకరించారంటూ నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు కూడా. అయితే అదే సమయంలో ఆసిఫ్ మరో నిజాన్ని అంగీకరించాడు. జిహాద్ పేరుతో ఉగ్రవాదాన్ని ఎలా పెంచి పోషించారో పార్లమెంట్లోనే డెమో ఇచ్చాడు. ఇప్పుడు ఆ ప్రకటనే భారత్కు అస్త్రంగా మారబోతోంది. ఇంతకు పాక్ పార్లమెంట్లో అసలేం జరిగింది? అగ్రరాజ్యం తమను టాయిలెట్ పేపర్ కంటే దారుణంగా వాడుకుందని ఖవాజా ఆసిఫ్ ఎందుకన్నాడు? ఉగ్రవాద కుట్రలను అంగీకరించడం భారత్కు అస్త్రంగా ఎలా మారుతోంది? Was the story.
ఉగ్రవాద కుట్రలు ఒప్పుకోలు, అగ్రరాజ్యంపై తీవ్ర విమర్శలు. పాక్ పార్లమెంటులో ప్రకంపనలు సృష్టించిన ఖవాజా కామెంట్స్. ఖవాజా ఆసిఫ్ జిహాద్ వ్యాఖ్యలు భారత్కు అస్త్రం కానున్నాయా? Khawaja Asif Pakistan defence minister. అబద్ధాలు చెప్పడం, ప్రగల్భాలు పలకడంలో ఇతడి తర్వాతే ఎవరైనా. తమది న్యూక్లియర్ పవర్ కంట్రీ అని, ఇస్లామిక్ వరల్డ్ను శాసించే సత్తా ఉన్నవారమని, భారత్ తమ ముందు కనీసం నిలవలేదని గొప్పలు చెబుతూ నిత్యం వార్తల్లో నిలుస్తుంటాడు. అలాంటి వ్యక్తి నోట వెంట నిజాలు చాలా అరుదుగా వస్తాయి. పాకిస్తాన్ పార్లమెంటు సాక్షిగా అలాంటి నిజాలే బయటకొచ్చాయి. తమను తాము న్యూక్లియర్ పవర్ కంట్రీగా గొప్పలు చెప్పుకునే పాకిస్తాన్ను అగ్రరాజ్యం అమెరికా టాయిలెట్ పేపర్ కంటే హీనంగా వాడుకుని వదిలేసిందని ఆవేదన చెందాడు ఆసిఫ్.
और वो किस तरह एक टिश्यू पेपर की तरह, टिश्यू पेपर तो फिर भी टॉयलेट पेपर की तरह हमें छोड़ गई यहाँ पे, फिर भी हमने उससे ना सीखा। और 2 घंटे के लिए यहाँ पे बिल क्लिंटन आया तो माले पानी शुरू कर दी उस वक्त के बरसर इक़्तिदार लोगों ने कि बिल क्लिंटन आ गया। जनाब वाला 3-4 अगर टोटल लगाए ना अमरीकी सदूर जो जिनकी टर्म्स गुजरी हैं पिछले 25-30 साल में, उन्होंने 10-12 करोड़ मुसलमान मारा हुआ है।
ఇది పార్లమెంట్ సాక్షిగా Pakistan defence minister emotion. America తన వ్యూహాత్మక ప్రయోజనాల కోసం పాకిస్తాన్ ఉపయోగించుకుందని ఆరోపించాడు. పాకిస్తాన్ టాయిలెట్ పేపర్ కంటే దారుణంగా వాడుకుని విస్మరించిందని ఆరోపించాడు. 1999 కార్గిల్ యుద్ధం, 9/11 దాడుల తర్వాత పాకిస్తాన్ మళ్లీ అమెరికాతో కలవడం అనే నిర్ణయం తమకు దీర్ఘకాలిక నష్టాన్ని కలిగించిందని అభిప్రాయపడ్డాడు. ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో జిహాద్ పేరుతో ప్రజల్ని తప్పుదారి పట్టించారని విమర్శించాడు. పాక్లో ఉగ్రవాదం ప్రధానంగా అవినీతి, స్మగ్లింగ్ నెట్వర్క్లు, పాలనా వైఫల్యాల వల్ల పెరుగుతోందని అంగీకరించాడు. అమెరికా మద్దతును అనుసరించడం ఓ తీవ్రమైన నష్టంగా అభివర్ణించాడు. దీని పరిణామాలు పాకిస్తాన్కు దశాబ్దాల తర్వాత కూడా కొనసాగుతూనే ఉన్నాయని అన్నాడు. ఈ క్రమంలోనే తమ ఉగ్రవాద కుట్రల్ని అంగీకరించాడు.
कि वो जिहाद था, कोई जिहाद वगैरह नहीं था।
वो एक सुपर पावर की जंग थी, उसके लिए हमने अपना करिकुलम चेंज कर दिया। आज तक वो करिकुलम दोबारा नहीं हम बहाल कर सके जो आपने, मैंने और यहाँ पे बहुत से लोगों ने 60 की और 70 की दहाई में पढ़ा। ये फेथ यूनिटी डिसिप्लिन नहीं कायद ने कहा था, यूनिटी फेथ डिसिप्लिन कहा था। यहां तक माइक्रो किस्म की चेंजेस जो हैं इस मुल्क के जो ईथॉस था, पॉलिटिकल ईथॉस था, रिलीजियस जो ईथॉस था, उसको अमेंड किया गया, उसमें चेंजेस की गई, क्योंकि हमने एक मेड इन अमेरिका जहाज लड़ना था।
జిహాద్ యుద్ధాలను చట్టబద్ధం చేయడానికి పాకిస్తాన్ విద్యా వ్యవస్థను కూడా మార్చారు అనేది ఖవాజా ఆసిఫ్ అంగీకరించిన అస్సలు నిజం. ఆ సైద్ధాంతిక మార్పులు చాలా వరకు నేటికి ఉన్నాయని ఆసిఫ్ ఒప్పుకున్నాడు. జిహాద్ అనే పదాన్ని తప్పుగా వాడి యువతను తప్పుదోవ పట్టించారని, దీనివల్ల జరిగిన నష్టాన్ని ఎప్పటికీ భర్తీ చేయలేమని వాపోయాడు. అమెరికా ఆ ప్రాంతం నుంచి వైదొలిగిన పాకిస్తాన్ మాత్రం హింస, తీవ్రవాదం, ఆర్థిక సంక్షోభం వంటి నష్టాలతో ఇప్పటికీ కొట్టుమిట్టాడుతోందన్నాడు. జియావుల్ హక్, పర్వేజ్ ముషర్రఫ్లు ఆఫ్ఘన్ యుద్ధంలో పాల్గొన్నది ఇస్లాం కోసం కాదని, కేవలం అమెరికాను ప్రసన్నం చేసుకోవడానికేనని స్పష్టం చేశాడు. మేం మా చరిత్రను నిరంతరం తిరస్కరిస్తూ ఉంటాం, కానీ నిజమేంటంటే ఈ రోజు మేము ఎదుర్కొంటున్న ఉగ్రవాదం అనేది గడిచిన కాలంలో నియంతలు చేసిన తప్పుల పర్యవసానమే అని పేర్కొన్నాడు. పాకిస్తాన్ తనది కాని సంఘర్షణలో పాల్గొనడం దీర్ఘకాలిక అస్థిరతను, సామాజిక నష్టాన్ని కలిగించింది అని ఆవేదన వ్యక్తం చేశాడు. పాకిస్తాన్ ప్రజలు ఎదుర్కొన్న నష్టాలను ఎప్పటికీ భర్తీ చేయలేమని స్పష్టం చేశాడు. ఉగ్రవాదంపై ఖవాజా చేసిన వ్యాఖ్యలు భారత్ తరచూ చేసే ఆరోపణలకు బలం చేకూర్చాయి. భారత్కు మద్దతునిచ్చే విధంగా ఉన్నాయి. అందుకే ఇతడి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతున్నాయి. పాకిస్తాన్ పాలకులకు ఎట్టకేలకు తమ స్థాయి ఏంటో, వారు చేసిన తప్పులేంటో తెలిసొచ్చాయంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వ్యవహారం మన దేశానికి అనుకూలంగా మారబోతోంది కూడా. ఖవాజా ఆసిఫ్ వ్యాఖ్యలు ఇస్లామాబాద్కు రెండు విధాలుగా నష్టం కలిగిస్తాయి. మొదటిది, అమెరికాను దౌత్యపరంగా దూరం చేయడం. ఖవాజా ఆసిఫ్ వ్యాఖ్యలు నిజానికి గతాన్ని ఉద్దేశించినవే అయినప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో ఇవి పాకిస్తాన్ మరింత ఒంటరిని చేసే ప్రమాదం ఉంది. అమెరికాను విమర్శిస్తూనే వారి నుండి ఆర్థిక సహాయం ఆశించడం ఇంపాసిబుల్ అని విదేశీ వ్యవహారాల విశ్లేషకులు భావిస్తున్నారు. పాకిస్తాన్ ప్రస్తుతం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది. అమెరికా మద్దతు లేకుండా ఐఎంఎఫ్ నుండి మరిన్ని నిధులు పొందడం పాకిస్తాన్కు అసాధ్యం. పాక్ ప్రజలు ఇప్పటికే ద్రవ్యోల్బణం, పన్నులతో సతమతమవుతున్నారు. భారత్ అమెరికా మధ్య జరుగుతున్న భారీ వాణిజ్య ఒప్పందాలను చూసి తమ ప్రభుత్వం కేవలం ఆర్థిక యుద్ధాలు చేస్తూ దేశాన్ని నాశనం చేసిందని ప్రజలు భావిస్తున్నారు. ఖవాజా ఆసిఫ్ మాటలు ఈ అసంతృప్తిని మరింత పెంచేలా ఉన్నాయి. అయితే అమెరికాను విమర్శించడం ద్వారా పాకిస్తాన్ పూర్తిగా చైనా వైపు వెళ్లే సంకేతాలు ఇస్తున్నట్టు కనిపిస్తోంది. కానీ చైనా కూడా ప్రస్తుతం ఆర్థికంగా పాకిస్తాన్కు ఆశించిన స్థాయిలో అండగా నిలవడం లేదు అనేది బహిరంగ రహస్యం. ఇక రెండో అంశం, ఉగ్రవాద దేశంగా తమకు తామే అంగీకారం తెలపడం. పాకిస్తాన్ను పూర్తిగా చిక్కుల్లోకి నెట్టబోతోంది ఇదే.
ఖవాజా ఆసిఫ్ చేసిన వ్యాఖ్యలు కేవలం అమెరికాపై కోపం మాత్రమే కాదు, దశాబ్దాలుగా ఆ దేశం అనుసరిస్తూ వచ్చిన ప్రాక్సీ వార్ విధానం ఎంతటి వినాశనానికి దారితీసిందో ఒప్పుకున్నట్టయింది. ఇది భారత్కు అంతర్జాతీయ వేదికలపై ఓ బలమైన రాజకీయ డిప్లొమాటిక్ వెపన్గా మారుతుంది. ఎలా అంటే, పాకిస్తాన్ గతంలో అమెరికా కోసం ఆఫ్ఘన్ ముజాహిద్దీన్లను, తాలిబాన్లను సృష్టించిందని, ఆ ప్రక్రియలో తన సొంత భూభాగాన్ని ఉగ్రవాదానికి అడ్డాగా మార్చుకుందని ఆసిఫ్ మాటలు స్పష్టం చేస్తున్నాయి. అంతర్జాతీయ వేదికలపై భారత్ దశాబ్దాలుగా ఇదే వాదన వినిపిస్తోంది. పాకిస్తాన్ తన పెరట్లో పెంచుతున్న పాములే ఇప్పుడు తనను కరుస్తున్నాయని ఇండియా చాలా కాలంగా చెబుతోంది. ఇప్పుడు పాక్ మంత్రి మాటలే దానికి సాక్ష్యంగా నిలుస్తాయి. ఇస్లామాబాద్కు అసలు కష్టాలు మొదలయ్యేది ఇక్కడే. పాకిస్తాన్ మళ్లీ ఉగ్రవాద నిరోధక సంస్థ financial action task force grey లిస్టులోకి వెళ్లకుండా ఉండాలని ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం FATF సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లోనే ఉగ్రవాద మౌలిక సదుపాయాలను గతంలో ప్రభుత్వాలే ప్రోత్సహించాయని పాక్ మంత్రి ఒప్పుకోవడాన్ని భారత్ ఆధారంగా చూపుతుంది. తద్వారా పాకిస్తాన్కు వచ్చే అంతర్జాతీయ నిధులపై ఆంక్షలు విధించాలని గట్టిగా డిమాండ్ చేయొచ్చు. కథ ఇక్కడితోనూ అయిపోలేదు. భారత్లో రక్తపాతం సృష్టిస్తూ అంతర్జాతీయ సమాజం ముందు తానే ఉగ్రవాద బాధిత దేశంగా మొసలి కన్నీరు కారుస్తోంది పాకిస్తాన్. ఐక్యరాజ్యసమితి వంటి వేదికలపై దశాబ్దాలుగా ఇలాగే విక్టిమ్ కార్డు వాడుతోంది. పాక్ మంత్రి పార్లమెంటులో చేసిన ప్రకటనతో ఈసారి ఆ కార్డు పనిచేయదు. అమెరికా ప్రయోజనాల కోసం ఉగ్రవాదాన్ని వాడుకున్నామని చెప్పడం ద్వారా పాక్ ఉగ్రవాదాన్ని ఒక స్టేట్ పాలసీగా మార్చుకుందని భారత్ నిరూపించడానికి అవకాశం దొరికింది. ఇక అమెరికా పాకిస్తాన్కి ఇచ్చే F-16 యుద్ధ విమానాలు లేదా ఇతర రక్షణ పరికరాలు ఉగ్రవాద వ్యతిరేక పోరు కోసం అని చెబుతూ ఉంటుంది. ఇప్పుడు పాకిస్తాన్ మంత్రి స్వయంగా అమెరికాతో సంబంధాలను ఇంత తక్కువ చేసి మాట్లాడుతున్నప్పుడు ఆ ఆయుధాలు ఖచ్చితంగా భారత్కు వ్యతిరేకంగానే వాడతారని, కాబట్టి పాకిస్తాన్కు రక్షణ సాయం నిలిపేయాలని భారత్ అమెరికా కాంగ్రెస్పై ఒత్తిడి తేవచ్చు. చివరిగా పాక్ తన తప్పులను ఒప్పుకోకుండా కేవలం అమెరికా తనను వాడుకుందని అనడం వల్ల వారు ఉగ్రవాద మూలాలను తొలగించే ఉద్దేశంతో లేరని అర్థమైపోతుంది. దీనివల్ల ఉగ్రవాదం చర్చలు కలిసి సాగవనే భారత్ కఠిన వైఖరి ప్రపంచ దేశాల దృష్టిలో మరింత సమర్థనీయంగా మారుతుంది. ఇలా ఎలా చూసుకున్న ఖవాజా ఆసిఫ్ వ్యాఖ్యలు భారత్కు చిక్కిన బ్రహ్మాస్త్రాలే. వాటిని ఎంత సమర్థవంతంగా వాడితే పాకిస్తాన్ అంతగా పతనమవుతుంది.